నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఏంటి సార్ ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ, I mean ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ ఏమిటి rasi phalalu చెప్తున్నారా?
మళ్ళీ
దీని గురించి చెప్పండి సార్.
సాధారణంగా నేను జాతకాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నువ్వు మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా విషయం ఉంటే దాన్ని రేకెత్తించి నాతో విషయ పరిజ్ఞానాన్ని చేయించి జనాలకు చెప్పిస్తూ ఉంటావు. మళ్ళీ ఎంత అమాయకంగా ఏంటి సార్ మళ్ళీ అంటే. Thank you.
అయ్యో మీరు చెప్పాలి సార్.
నీకు తెలిసిందే, అంటే మన వాళ్ళందరూ చెప్పిందే, ఏదో కొంచెం కొత్తగా ఉంటుంది. నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం, విశ్లేషణ నేను కొన్ని చూసే, అంటే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగేది మనం కుంభరాశిలో
కుంభరాశిలో రవి శనులు కలుస్తున్నారు
కలుస్తున్నారు కలయిక. అంటే ఇక్కడ కుంభం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇది ఒక సైంటిఫిక్ సైంటిఫిక్ రాశి. ఇప్పుడు జరిగే యుగం కూడా కుంభయుగం నడుస్తుంది, అంటే రాహు యొక్క ఆధిపత్యం నడుస్తుంది.
కుంభయుగం
ఇక్కడ ఒక ఈవెంట్ జరగడానికి కారణం అవుతుంది, దాని గురించి మనం మాట్లాడాలి. కాబట్టి నీకు నేనైతే ఆ నా విశ్లేషణ కొంచెం సైంటిఫిక్గా ఉంటుంది కాబట్టి అడిగాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ అందున సూర్యుడి గురించి అడిగినప్పుడు మరి మిమ్మల్ని ప్రత్యేకించి నేను అడుగుతూ ఉంటాను కదా, మీరు సూర్యోపాసనలో ఉన్నారు, ఆ రవి శనుల కలయిక ఆ మీరు బోర్డు మీద రాస్తున్నట్టుగానే రాసినట్టుగానే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ అన్నారు కాబట్టి దాని గురించి ఒక్కసారి క్లారిటీ.
ఇది అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి గ్రహ సమ్మేళనం. ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించేవి రెండు రాశులే, రవి శని కలయిక. వీళ్ళిద్దరూ అంటే తత్వాలు, ఒకళ్ళు మెటీరియల్, ఒకళ్ళు మెటీరియల్ వరల్డ్ అయితే ఒకళ్ళు ఆత్మకారకత్వం. ఈ రెండిట్ల కలయిక అంటే మనసుకి శరీరానికి మధ్యలో జరిగేటువంటి ఒక యుద్ధం. ఒకటి కోల్డ్ ప్లానెట్, ఒకటి టూ హాట్, విపరీతమైనటువంటి వేడి. అంటే దీనివల్ల పెద్దగా మనకు వచ్చేటువంటి ఇబ్బందులు పెద్దగా ఏమీ కనపడవు, కానీ ఈ కలయిక వల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఇది ఇక్కడ శతభిష నక్షత్రంలో జరుగుతుంది. శతభిష నక్షత్రం అంటేనే అంటే ఈ అశ్వాలు. శతభిష నక్షత్రానికి మనం జంతువు తీసుకుంటే ఆ గుర్రం వస్తుంది, గుర్రం వస్తుంది.
గురువా? ఓకే.
అలాగే మేషంలో ఉన్నటువంటి అశ్వని మగ గుర్రం, ఇక్కడ ఉన్న శతభిషంలో ఉన్న గుర్రం ఆడగుర్రం.
శతభిషం ఆడగుర్రం.
అంటే అశ్విని దేవతలు కాబట్టి కలయిక జరుగుతుంది కదా. రవికి అశ్విని కుమారులు ఏమవుతారు? పిల్లలు, ఆయన పిల్లలు.
పిల్లలు,
శనికి ఏమవుతారు? సో సోదరులు.
అన్నదమ్ములు, సోదరులు.
అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీ ఏదో జనరేట్ అవుతుంది. ఎందుకు అంటే శతభిష నక్షత్రం మీదే ఈ కలయిక జరుగుతుంది. అంటే ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ప్రస్తుతం ఇదే ఈ రెండే కనిపిస్తున్నాయి, కానీ మనకి బుధుడు కూడా యాడ్ అవుతాడు. బుధుడు కూడా ఆ ముగ్గురు కలిసి చాలా రేరుగా ఒకే డిగ్రీలో పదిహేను డిగ్రీల దగ్గరగా ఒకేసారి దగ్గరకు రావడం వల్ల ఈ ట్రాన్సిట్ జరుగుతుంది.
చేస్తారు, అందులో కలుస్తారు.
దీని ప్రభావం మన మీద ఉండబోతుంది. అంటే గ్రహాలు వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్, గ్రావిటీ. అంటే ఇక్కడ మనం పన్నెండు రాసులు తీసుకున్నాం, నక్షత్రాలు తీసుకున్నాం. ఈ నక్షత్రాల ప్రభావం మన శరీరంలో, అంటే వెజిటేబుల్ థెరపీతో మనం ఉన్నాం కాబట్టి బుధుడు దేనికి కారకుడు?
బుద్ధికి.
బుద్ధి కారకుడు. మనకి కన్యారాశి, మిథున రాశి.
మిథున్ రాశి.
మిథునం మనం గోరు చిక్కులు చెప్తాం, ఇక్కడ నరాలకు సంబంధించిన వ్యవస్థ. ఇక్కడ కన్యారాశి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు. అలాగే పంచమం అంటే ఇక్కడ జరిగే యుద్ధం ఎవరికి? రవికి శనికి.
శనికి.
అంటే పూర్తిగా తూర్పు పడమర పరిస్థితులు ఎదురెదురుగా ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే శాస్త్రం ఎందుకు బద్ధ శత్రువులుగా మనం పదాన్ని వాడుతున్నా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి రాములు వారు జన్మ తీసుకున్నప్పుడు ఆ ముప్పై రోజులు ఆయన చూడడానికి వచ్చేస్తే రాత్రి పగలు ఏకమైపోయింది. అంటే ఇలాంటి పరిస్థితులు ఏవో జరగబోతాయి. ఇది ముప్పై ఏళ్ల క్రితం జరిగింది. అంటే ప్రతి ముప్పై ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది.
అలా ఎలా ఒక్కసారి దాని గురించి ఇంకొంచెం వివరంగా, ముప్పై ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే రవిశనులు కలుస్తారనా ఎలాగా?
ఇప్పుడు శనేశ్వర్ల వారు ప్రతి దాంట్లోనూ నడక రెండున్నర ఏళ్ళు ఉంటుంది.
అవును,
ఒకసారి తిరిగి రావడానికి ఎంత పడుతుంది?
ముప్పై ఏళ్ళు పడుతుంది.
అలాగే ఈయన ప్రతి నెలలోనూ మారుతూనే ఉంటారు. కానీ కుంభరాశిలో ఈయనకు మళ్ళీ కలవడానికి థర్టీ ఇయర్స్ పడుతుంది.
ఎగ్జాక్ట్ థర్టీ ఇయర్స్ పడుతుంది.
అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది.
మో పెద్ద రెవల్యూషన్ థింగ్ ఇది డెఫినెట్ గా, అంటే రేర్ కాంబినేషన్.
డెఫినెట్గా కాంబినేషన్.
అద్భుతం సార్. ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ <laughs> మరి రవిశనులు కుంభరాశిలో, కుంభరాశి అంటేనే సహజ లాభస్థానంగా యా చెప్తారు.
లాభస్థానం, లాభస్థానం ఇప్పుడు సైంటిఫిక్ అంటే ఇప్పుడు అంతా నడిచేదంతా కంప్యూటర్ యుగం, సైన్స్ మీద నడుస్తుంది కాబట్టి ఈ రెవల్యూషన్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల మీద కావచ్చు, ఇప్పుడు IT రంగాలు కావచ్చు, లాభాల మీద కావచ్చు, అంటే మనం చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాల మీద కావచ్చు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహాలు శని, రవి, అలాగే రాబోతున్నటువంటి బుధుడు. వీటికి ప్రాతినిధ్యం ఏమొస్తాయి? రవి ప్రాతినిధ్యం పంచమ స్థానం, అంటే ఇక్కడ పంచమం అంటే పుత్రస్థానం, ప్రేమ, ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి.
ప్రేమ,
దీని మీద ప్రభావం ఉంటుంది. అలాగే తృతీయ స్థానం విక్రమస్థానం, అలాగే ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ, బుధుడు బుద్ధికారకుడు, ఇక్కడ ఆరు కన్య రోగస్థానం. అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి, అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభరాశి, కుంభరాశికి అధిపతి శని ఉన్నారు కాబట్టి శనికే ఆధిపత్యం tenth, eleventh, third, fifth, sixth ఈ రాసుల మీద దాని ప్రభావం మంచి చెడులలో ఒకంత తేడాగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ సింహరాశి సింహలగ్నం, మిథున రాశి మిథున లగ్నం, కన్యారాశి కన్యా లగ్నం, మకర రాశి మకర లగ్నం, కుంభరాశి కుంభలగ్నం. ఈ లగ్న జాతకులు కానీ రాశి రాశి జాతకులకు కానీ దీని ప్రభావం మన మీద ఉంటుంది
ఉంటుంది. వాటి గురించి ఇంకో వివరంగా మనం ద్వాదశ రాశులకి కూడా చెప్పుకుందాం సార్, ఎందుకంటే డెఫినెట్ గా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి ఈ గ్రహాలకి.
చెప్పు.
ఎలా ఉంటుంది ఈ కంజంక్షన్ అది ఇది ద్వాదశ రాశులకి చెప్పండి. వీటి గురించి ఇంకా ప్రత్యేకంగా ఎలాగో మన ఆర్డర్ లో చెప్పేసుకుంటాం.
ఇక్కడ మనం హీలింగ్ అన్నాం, అంటే ఇక్కడ ఆ శతభిష నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అశ్వనీది కాబట్టి హీలింగ్, వంద గుర్రాల శక్తి, అంత హీలింగ్ ఏదో జరగబోతుంది, మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలోను అలాగే వ్యవస్థలోను, వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎవరూ భయపడక్కర్లేదు, కొంచెం జాగ్రత్తగా మనం చేసే పనులలో కొంచెం నిదానించుకుని ఆయా నక్షత్రాల వాళ్ళు రాశుల వాళ్ళు జాగ్రత్తలుగా ఉండాలి. ఇది ఇప్పుడు ఈ కంజక్షన్ ఇంతలా జరుగుతుంది, ఇక్కడ రవిశనుల కలయిక ఒకటే జరుగుతుంది. అనుకోకుండా ఇక్కడ మనకి బుధుడు కూడా చేరుతున్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరు మనకి ఈ ఈవెంట్ ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మూడు గ్రహాలు కలిసి పదిహేను డిగ్రీలు శతభిష నక్షత్రం మీద ఒకే లైన్ మీదకి రాబోతున్నారు.
ఎప్పుడు
ఇక్కడ ఆ ప్రభావం బుధుడు మీద అత్యధికంగా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఏమైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తెలియచెప్పడం కోసం మాత్రమే.
సరే, ఇప్పుడు నాకు ఇంకొక సందేహం వచ్చింది. శని కుంభరాశిలోనే ఉంటాడు, ఇంకొక వన్ ఇయర్ వరకు మోస్ట్లీ ఉండొచ్చు, తర్వాత మీనంలోకి వెళ్తారు కదా, అప్పుడు మళ్ళీ రవి వచ్చి కంజైన్ అవుతారు కదా.
అవును అవుతారు. కానీ మరి అప్పుడు బుధుడు ఎక్కడ ఉంటారు అంటే రవి ఎవ్రీ మంత్ మాట్లా మారుతుంటారు, అలాగే చంద్రుడు కూడా ఏ రోజుకి ఆ రోజు మారుతారు.
ఉండరు, అవును,
కానీ ఇక్కడ ఆ కలయిక బుధుడు ఉండడు, అలాగే శని కూడా ఇప్పుడు ఉన్నటువంటి నక్షత్రం మీద ఉండరుగా, నక్షత్ర పాదాలు మార్చుకుంటూ వెదరికి వెళ్ళిపోతారు.
బుధుడు ఉండడు,
మనకి అంటే ఆ పదిహేను డిగ్రీలు శతభిష నక్షత్రం పదిహేను డిగ్రీల మీద మూడు నక్షత్రాలు రావటం అనేది మళ్ళీ జరగదు.
పూర్వభాద్ర ఉత్తరభాద్ర మూడు గ్రహాలు రావటం.
మూడు గ్రహాలు రావటం అనేది ఆ నక్షత్రం మీద అన్ని దగ్గర డిగ్రీలు, అంటే అతి దగ్గరగా వస్తున్నారు. ఉంటాయి, కలయిక ఉంటుంది కానీ దూరం దూరంగా ఉంటే అంత ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
ఎగ్జాక్ట్, ఇది పెక్యులర్ కాంబినేషన్.
పెక్యులర్
రైట్. ఇంకాస్త వివరణాత్మకంగా ఇప్పుడు ఉంటుంది. ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది సరే ఈ పర్టికులర్ పీరియడ్?
సహజంగా మనకి ఇది పంచమ స్థానం సింహం కాబట్టి ఇక్కడ రవి అక్కడ ఎఫెక్ట్ అవుతున్నాడు కాబట్టి లగ్నం మీద రాశి మీద దాని ప్రభావం ఉంటుంది. అలాగే లగ్నాత్తు మనం బుధుడు కూడా ఎఫెక్ట్ అవుతున్నాడు సహజంగా వీళ్ళిద్దరి మధ్య కాబట్టి ఇది ధనస్థానము వాక్కు స్థానము అవుతుంది. అంటే ఇక్కడ మనం మాట్లాడే మాట అవతల వాళ్ళు బుధుడు ఎఫెక్ట్ అవుతున్నాడు కాబట్టి అర్థం చేసుకోవడంలో ఎఫెక్ట్ ఏర్పడుతుంది ద్వితీయ స్థానం. అలాగే ధనము వాక్కు కూడా వీటికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. అంటే మాట తోలడం వల్ల మాట ఆడడం వల్ల ధనాన్ని కోల్పోవచ్చేమో. అలాగే కుటుంబం కుటుంబం నుంచి కూడా వేరుపడే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మూడు నాలుగు ఐదు ఆరు ఆరో స్థానం. అలాగే మనకి ఇక్కడ అంటే శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇది seventh house, partnership కూడా అంటే భార్య, మనం ఇందాక చెప్పుకున్నట్టు కర్కాటకానికి ఇది భాగ్య సెవెంత్ హౌస్ అవుతుంది.
Seventh house
ఇప్పుడు ఇక్కడ సింహానికి భాగ్య సెవెంత్ హౌస్ పార్ట్నర్షిప్ అవుతుంది.
సింహానికి.
వీళ్ళకి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. భాగస్వాముల మధ్య ఇబ్బందులు ఇలాంటి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ శత్రువులతో కేర్ఫుల్గా ఉండాల్సిన అవకాశం కూడా ఉంది. ఈ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు స్థానాలు ప్లస్ ఇక్కడ బుధుడు, అలాగే ఇక్కడ మనకి లాభస్థానాన్ని కూడా చూపిస్తుంది. మనకు వచ్చే లాభాలు పార్ట్నర్స్ వల్ల వచ్చే లాభాలు కోల్పోవచ్చేమో,
ఓ
దీని ఎఫెక్ట్ కూడా మన మీద ఉంటుంది. దీన్ని కూడా చూసుకోవాలి. అలాగే చంద్రుడు ఏమి ఎఫెక్ట్ అంటే వ్యయాధిపతి ఏం వ్యయ అవ్వట్లేదు కాబట్టి ఈ ఎఫెక్ట్లు అంటే రెండు ఆరు ఏడు ఇక్కడ పదకొండు లాభం కూడా యాక్టివ్ అవుతుంది.
ఏడు లెవెన్త్
ఈ విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తగా ఎఫెక్ట్ అయ్యేవి యాక్టివ్ అయ్యేవేమో రెండు ఆరు ఏడు, కానీ ఎఫెక్ట్స్ పడేవి వీటి మీద ఉంటాయి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఏడు రైట్.
మన వెజిటేబుల్ అడుగుతారు.
వెజిటబుల్ ఆబ్వియస్లీ
<laughs> ఇది ఇప్పుడు లం రవికి సంబంధించినటువంటి రాశి కాబట్టి మంచి గుమ్మడికాయ ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి వెజిటేబుల్.
రాశి
దాంతోపాటు ఇక్కడ దొండకాయలు తీసుకోవాలి, నిమ్మకాయ తీసుకోవాలి. ఇది కాంబినేషన్, మంచి గుమ్మడికాయ, దొండకాయ, నిమ్మకాయ రవికి సంబంధించి ఈ మూడు మూడు కలిపి తీసేసుకోవచ్చు.
మంచి గుమ్మడికాయ, దొండకాయ, నిమ్మకాయ మూడు కలిపేసి తీసేసుకోవచ్చు.
అలాగే మనకి బెండకాయలు అనేవి కామన్, స్మూత్నెస్, సున్నితంగా ఉంటాయి, అది అందరికీ అనుకూలంగానే ఉంటాయి. అందుకని విరివిగా ఈ నెల అంతా కూడా అంటే మనం సహజంగానే మనం మాఘమాసంలో ఉన్నాం, మాఘమాసం అంతా కూడా బెండకాయలు సహజంగానే వాడాలి. ఇప్పుడు ఇవి కొత్తగా మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాంప్లెక్షన్ వల్ల, ఈ కంజెషన్ వల్ల ఈ ముగ్గురికి మనం ప్రధానంగా బుధుడిని శనిని ప్రధానంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ కాంబినేషన్లో తీసుకోవాలి.
రైట్ రైట్. దైవారాధన ఏది చేసుకోవాలి సార్?
దైవారాధన చూస్తే సింహానికి సంబంధించి సూర్యనారాయణమూర్తిని ఆరాధన అంటే ఇది ఏర్పడిందని కాదు, రెగ్యులర్గానే మనం అందరం కూడా కాంతి ప్రియులు.
సూర్యుడు.
భారతీయులు అంటే భారతి అంటే జ్యోతి, తీయులు అంటే జ్యోతిని ఆరాధించేవాళ్ళు, కాంతితో ప్రయాణం చేసేవాళ్ళు మనకుండే పేరు. అందుకని భారతీయులు అని పెట్టడం జరిగింది. మనం మనకి సహజ జ్యోతి ఎవరు?
సూర్యుడు.
సూర్యనారాయణమూర్తి. అందుకని అనునిత్యము కూడా మనం ఆయన ధ్యాసలోనే సాధనలో ఉండాలి. అది సహజంగా చేస్తూ మనకి విష్ణు సహస్రనామార్చన మనకి మకర సంక్రాంతి నుంచి ఆయన భీష్మ ఏకాదశి, భీష్మ ప్రతిజ్ఞ జరిగింది. ఇచ్చావి ఇచ్చాగా మరణాన్ని పొందడం కాబట్టి అంటే అప్పుడే మనకి ఈ విష్ణు సహస్రనామార్చన అనేది
మరణ అసలు విష్ణు సహస్రనామం పుట్టిందే అప్పుడు, ఆయన అంపశయ్య మీద పడుకుని ఉన్నప్పుడే కదా.
అప్పుడు కాబట్టి అంటే అవినాభావ సంబంధం ఉంది. ఇది ఇది ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది. జరగటం ఒక విషయం, అంటే ఇంతకు ముందు ముప్పై ఏళ్ల క్రితం జరిగింది, కానీ ఇంత అవేర్నెస్ లేదు, ఎవరికి పెద్దగా తెలియదు. ఏదో కొంతమంది అప్పట్లో ఉన్నటువంటి జ్యోతిష్ ప్రముఖులు లేదా పేపర్లో పడి ఉంటుంది. ముప్పై ఏళ్ల క్రితం యూట్యూబ్ లేదుగా, కాబట్టి తెలిసింది కాబట్టి సంతోషంగా దీన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా రాబోతున్నటువంటి, అంటే ఇది కేవలం మనుషుల మీదే కాదు, దీని ప్రభావం పరివా పరి వీటి మీద కూడా ఉంటుంది.
లేదు కదా,
IT రంగాల్లో ఇప్పుడు చాలా మార్పులు జరుగుతున్నాయి, ఉద్యోగాలు చాలా మందికి తీసేస్తున్నారు, చాలా కోల్పోతున్నారు.
తీసేస్తున్నారు. ఏఐ బాగా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పెరుగుతుంది.
అందుకని అంటే ఏది కూడా మనల్ని ప్రభావం చేయ చేసినా చేయకపోయినా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి మనం దైవాన్ని శరణు వేడుకోవటం, అంటే ఆ శక్తే మనల్ని నడిపిస్తుంది అని నమ్మకంతో వెళ్ళటం అనేది చాలా శ్రేయోదాయకం.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ, ఆ చెప్పినటువంటి ఆరాధనలు చేసుకుంటూ ఈ పీరియడ్ ని చాలా పీస్ఫుల్ గా వీళ్ళు గడిపేయాలి. ఎందుకంటే వీళ్ళు సింహరాశి జాతకులు అంటే ఇంకా రవికి సంబంధించిన వాళ్లే కాబట్టి.
అంటే వీళ్ళు ఎప్పుడు కూడా నెంబర్ వన్గా ఉండాలి అనే తాపత్రయం వీళ్ళు అధికంగా ఉంటుంది. ఎక్కడ తల వంచడం కానీ, అంటే అసలు తప్పే చేయరు కాబట్టి తల వంచాల్సిన అవసరం లేదు.
Right
ఆ నెంబర్ వన్ పొజిషన్ కోసం పోటీ పడుతూ ఉంటారు.
right
ఆ పోటీలో వాళ్ళు నిలబడాలి, గెలవాలి అంటే వాళ్ళు అనునిత్యము రవి నామస్మరణలో, సూర్య ఆరాధనలో వెళ్ళడం అనేది చాలా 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 శ్రేయోదాయకం. ఎందుకంటే రాజకీయ వ్యవస్థని నడిపిస్తూ ఉంటుంది. రాజకీయంలో ఉన్నారు, గెలిచారు అంటే వాళ్ళు రవి ఆధిపత్యం ఉంది. దీని ప్రభావం రాజకీయ నాయకుల మీద కూడా, ఇప్పుడు ఈ జరిగేటువంటి ఇది రాజకీయ నాయకుల మీద కూడా, రాజకీయాల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది.
right elections వస్తాయి.
రేపు రా ఎలక్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి.
Right
జాగ్రత్తగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా విశేషంగా సూర్య ఆరాధన, అరుణ హోమాలు కావచ్చు, అరుణ పారాయణాలు కావచ్చు, విశేషంగా చేయించడం వల్ల, అంటే ఇప్పుడు డబ్బు పెట్టాలి, వాళ్ళే చేయించగలరు. వాళ్ళు చేయించడం వల్ల వాళ్ళు బాగుంటారు. ప్లస్ మీరు ఎవరైతే ఎవరినైతే పరిపాలించాలనుకుంటున్నారో ఆ ప్రజలకి మీరు ధార్మికమైనటువంటి సేవను అందించబోతున్నారు.
right
నాయకులందరూ తెలుసుకోవాల్సిన విషయం.
beautiful sir, beautiful. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
సూర్యోస్మిత.